హాయ్ అండి, నమస్తే అందరికీ. ఇతన్ని గారు అని సంబోధించడం కూడా నాకు అంతగా ఇష్టం లేదు. మన పొట్టిసాయి రెడ్డి గారు, అదే విజయసాయి రెడ్డి, ఢిల్లీ పార్లమెంటు బయట ఆర్తనాదాలు పెడతా ఉన్నావేంట్రా? బాగా ఇరుక్కున్నావా కాకినాడ పోర్టులో? బాగా గట్టిగానే ఇరుక్కున్నట్టున్నావులే, ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది. లేకపోతే అంతలా ఆర్తనాదాలు ఎందుకు పెడతావు? ఏంటి, ఈ 4 సంవత్సరాలు ఆగితే మళ్ళీ నువ్వు ప్రభుత్వంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేపిస్తావా? మనకు ఆయాసలు కూడా ఉన్నాయా? మనం రాజశేఖర రెడ్డి టైంలో చేసిన లెక్కలకే కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు, మోపిదేవి గారు లాంటి కొంతమంది మంత్రులు అందరూ నెలనాకారా నీ లెక్కల నుంచి. గత ప్రభుత్వంలో లెక్కలు చేస్తేనేమో ఇప్పుడు కొంతమంది ఇరుక్కోబోతా ఉన్నారు. మనం ఆల్రెడీ ఇరుక్కున్నాం అనుకో, శుభ్రంగా పార్టీ కూడా నేల నాకిపోయింది. ఇక్కడ ఎవరు మనల్ని దేకట్లేదు కాబట్టి ఇప్పుడు ఢిల్లీలో ఎవరితో ఒకరితో మంతనాలు పెట్టుకోవాలని ట్రై చేస్తున్నట్లున్నావు. అందుకేగా ఈరోజు ఒక ట్వీట్ పెట్టావు, చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోయింది, పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలి అని. సరే, నువ్వేమైనా కుర్రపిస్తావు అనుకుంటున్నావా? 10 అడుగులు దూరం పడితే పండుకోతిలా ఉంటావు, పైన జనపనార ఉన్నట్టు ఒక తెల్లబొచ్చు. నువ్వేమన్నా 16 ఏళ్ళ బాలకుమారుడు అనుకుంటున్నావా? ఈ విషయం మోదీ గారితో అనేవారు, అక్కడదంతే పోయి అండమాన్లో పడతావు, ఎందుకంటే సేమ్ ఏజ్ కదా వాళ్ళది. పవన్ కళ్యాణ్ గారు నువ్వు అన్నా సీఎం అవుతారు, అనకపోయినా సీఎం అవుతారు. నీ నక్క తెలివితేటలు ఇక్కడ ఏం చూపించమాకే, వాళ్ళు చాలా క్లారిటీతో ఉన్నారు. అయినా నిన్నటిదాకా నలుగురు నలుగురు పెళ్ళాలు, ముఖానికి రంగులు వేసుకునేవాడు, పావలాకు పనికిరాడు, ఎరా ఇవన్నీ గుర్తురావా మీకు? పార్టీ మొత్తం సంకనాగిపోద్ది ఇప్పుడు. ఎందుకంటే రేపు పవన్ కళ్యాణ్ గారిని ఏదన్నా అనాలంటే లెప్పలేసుకొని మాత్రమే రావాలి బయటికి. నువ్వు పెట్టిన ట్వీట్ దెబ్బకు మనవాడు షెడ్యూల్ కూడా మార్చుకున్నట్టున్నాడు. జనవరి 12వ తారీఖు నుంచి ఏదో రోడ్ల మీద రావాలన్నాడు. ఈ రోజు నువ్వు పెట్టిన ట్వీట్ చూసేసి మైండ్ బ్లాక్ అయి ఉంటుంది. ఎందుకంటే రేపు పవన్ కళ్యాణ్ గారిని ఏదైనా విమర్శించాలంటే ముడి మీద అంటారు కదా, మళ్ళా వాళ్ళు షెడ్యూల్ మార్చుకున్నట్టున్నారు. రే నీకు ఏదైనా పార్టీలో చేరే అవకాశాలు ఉండి అలా ఆలోచన ఏమైనా ఉంటే ఆంధ్రాకి రాబాకరా బాబు, మనోడు ఖచ్చితంగా ఆయుధం తయారు చేస్తాడు నీకోసం. ఎందుకంటే నువ్వు పోయి పక్క పార్టీలో ఉండి వాళ్ళ బొక్కలన్నీ బయట పెడతా ఉంటే చూస్తా ఊరుకోలేరు కదా. మనోడి సంగతి నీకు తెలియదే ఉంది, ఖచ్చితంగా ఆయుధం తయారైంది నీకు. చంద్రబాబు నాయుడు గారు బ్రతకడం ఏంటన్నా అట్లీస్ట్ ఈ 4 సంవత్సరాలు నువ్వు బతకడానికి ట్రై చేయి. ఈ మధ్యలోనే చెక్కుతారులే నిన్ను ఖచ్చితంగా. నీ టైం బాగుంటే ఏదైనా పార్టీలో చేరదలుచుకుంటే మాత్రం ఆంధ్రాకి రామాక, నీకు గుర్తుండే ఉంటుంది కదా, ఖచ్చితంగా ఆయుధం తయారవుతుంది నీకు. Thank you.